Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము అరవై ఐదు నాలుగో వచనం. నీ ఆవరణంలో నివసించినట్లు నువ్వు ఏర్పరచుకుని చేర్చుకునేవాడు ధన్యుడు. నీ పరిశుద్ధాలయం చేత నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందెదము అని దావీదు భక్తుడు అంటా ఉన్నాడండి. దేవుడు ఏర్పరచుకున్నటువంటి మనము ధన్యులము. ఆయన మందిరంలో మేలు చేత మనల్ని తృప్తిపరిచే దేవుడండి ఆయన. ఆయన మందిరంలో ఉంటే ఏమి కలుగుతుంది అనే మాటలు మనం చూసుకున్నట్లయితే ఐదో వచనంలో రెండు మాటలు కనిపిస్తాయండి. ఆయన ఆశ్రయముగా ఉంటాడంట మనకి. మొట్టమొదటిగా మనకి ఎలాగుంటాడంటే ఆయన మందిరంలో నివసిస్తే ఏం జరుగుతుందంటే మనకు ఆశ్రయముగా ఉంటాడు, మన బిడ్డలకు ఆశ్రయముగా ఉంటాడు, మన కుటుంబానికి ఆశ్రయముగా ఉంటాడు, మనకున్న స్వాస్థ్యాలు మనకున్న ప్రతి దానికి కూడా ఆయన ఆశ్రయముగా కంచిగా దేవుడు ఉంటాడని ఇక్కడ రాయబడతా ఉందండి. రెండో మాట ఐదో వచనంలో ఇంకో మాట ఏంటంటే మాకు ఉత్తరమిచ్చేదువు అని రాయబడతా ఉందండి. అవును ప్రియులరా, ఈ లోకంలో ఏ మనిషిని మనము ఏదన్నా అడిగినప్పుడు మనకు ఉత్తరం ఇవ్వడు, జవాబులు ఇవ్వరండి. రాజులు కానీ అధికారులు కానీ స్పందించరు. కానీ దేవుడు తప్పనిసరిగా తన తన యొక్క మందిరంలో నువ్వు నివసించినట్లు నివసించినప్పుడు, తనతో నువ్వు ఉండినప్పుడు తప్పనిసరిగా దేవుడు మనకు ఉత్తరం ఇచ్చే దేవుడండి, జవాబు ఇచ్చే దేవుడు అండి. అందుకే నాకు మొర్రపెట్టుము, నీకు నేను ఉత్తరమిస్తానని చెప్పాడండి. చూసారా, ఆయన మందిరంలో నివసించటం వలన మనకు మనకి ఆశ్రయముగా ఉంటాడు ఒకటి, రెండు మా మనకి ఉత్తరమిస్తాడు, మూడు మనం చూసినట్లయితే ఇక్కడ అన్నాడు మొదటి నాలుగో వచనంలో ఒక మాట, మేలు చేత తృప్తి పొందుతారంట. ఎటువంటి మేలు అంటే అది మనము తొమ్మిదో వచనంలో చూసినట్లయితే నువ్వు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్న దేవుడు. ప్రియులరా, ఎటువంటి మేలు చేత నింపుతాడంటే దేవుడు మనల్ని దర్శిస్తాడండి, మనల్ని దర్శిస్తాడు. నువ్వు రోగంతో ఉన్నావా, ఇబ్బందులతో ఉన్నావా, అప్పులతో ఉన్నావా, శ్రమలతో ఉన్నావా, సమాధానం లేకుండా ఉన్నావా, మరి ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పటికీ కూడా నిన్ను దర్శించే దేవుడు. బైబిల్ గ్రంథంలో చాలా మందిని దేవుడు దర్శించాడు. అబ్రహామును దర్శించాడు, యాకోబును దర్శించాడు, ఆ బెతెస్దా కోనేరు దగ్గర ఉన్నటువంటి వ్యాధిగ్రస్తుడైనటువంటి దర్శించాడు. ఇలా చూస్తే హాగర్ను దర్శించాడు దేవుడు. కనుక దేవుడు సన్నిధిలో ఉంటే తప్పనిసరిగా దేవుడు నిన్ను దర్శిస్తాడండి. దర్శించడమే కాదు కానీ అంటాడు కదా, దానికి మహదైశ్వర్యము కలగజేస్తాడంట. నిన్ను దర్శించి ఎన్ని నీకు మహదైశ్వర్యము కలగచేస్తాడు. నీకున్న లేమి, కరువు, ఇబ్బంది, ఇప్పటికే మనలో చాలామంది పేద స్థితిలో నుంచి ఏంటి ఒక మేలుకరమైన స్థితిలోకి వచ్చాం ప్రభువుని నమ్ముకుని, ఒక ఆశీర్వాదకరమైన స్థితిలోకి వచ్చాం దేవుణ్ణి నమ్ముకుని, ఒక దీవునికరమైన స్థితిలో బతుకుతున్నాం దేవుణ్ణి నమ్ముకుని. ఒకప్పుడు అలాగే లేము, పెంట కుప్పల మీద ఉన్న మనలను దేవుడు పైకి లేపి ఈ స్థితి వస్త్ర వస్త్రహీనులుగా ఉన్న మనలను, దరిద్రులుగా ఉన్న మనలను దేవుడు ఏర్పరచుకుని తన మందిరంలో ఉంచి నేటి దినమున్న నీ స్థితి మునుపున్న మన స్థితి మనం చూస్తే మనకి ఎంతో ఆశ్చర్యం కొలది. దానికి మహేష్ మహదైశ్వర్యం కలగజేసే దేవుడు. అంత మాత్రమే కాదు, దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. ఇక్కడ నీళ్లు అనే మాట వచ్చినప్పుడు పరిశుద్ధాత్మతో నిన్ను నింపుతాడండి. పరిశుద్ధాత్మ నీలోకి ఎప్పుడైతే వచ్చిందో నీకు జ్ఞానం వస్తుంది, పరిశుద్ధత వస్తుంది, ధైర్యం వస్తుంది, ఏంటి పశ్చాత్తాపం వస్తుందండి. పరిశుద్ధాత్మ ఎప్పుడైతే నీలో ఉందో నీ అన్నీ కూడా సమృద్ధిగా నీ ఇంట్లో ఉంటాయి అన్నమాట అండి. అంత మాత్రమే కాదు, ఆయన ఇంకో మాట అంటాడండి అదే తొమ్మిదో వచనంలో, వారికి ధాన్యము దయచేస్తాడంట. ధాన్యం అనగా ఆహారము. చూసారండి, ఆయన మందిరంలో ఉండటం వల్ల ఎన్ని ఎన్ని మేళ్ళు ఉన్నాయండి ఆయన ఆయన మందిరంలో ఉండటం వల్ల. ఒకటి ఏం చేస్తాడంటే ఆశ్రయముగా ఉంటాడు, రెండు ఏం చేస్తాడంటే ఉత్తరం ఇస్తాడు, మూడు ఏం చేస్తాడంటే దర్శిస్తాడైనా, నాలుగు ఏం చేస్తాడంటే మహదైశ్వర్యం ఇస్తాడు, ఏంటి నా ఐదు ఏం చేస్తాడంటే ఆయన పరిశుద్ధాత్మతో నింపుతాడు. తర్వాత వారికి ధాన్యము అంటే ఆహారం ఇస్తాడంటండి, ఆహారం ఇస్తాడు. వాన జల్లుల చేత దాన్ని సదును పదును చేస్తాడంట. చూసారండి ఎంత మంచి మాటలండి. అప్పుడు ఆయన అంటాడు కదండి పదో వచనంలో, ఆయన ఏమంటాడే, అది మొలకెత్తగా నీవు దాన్ని ఆశీర్వదించుదువు. చూసారండి, అది మొలకెత్తగా ఆశీర్వదించుదువు, సదును చేస్తాడని, ఎన్ని దుక్కులను విస్తారమైన నీళ్లతో నింపుతాడుని, ఎండిపోయినటువంటి దుక్కులు, ఎన్ని గరుకుగా ఉన్నటువంటి దుక్కుల్ని ఆయన సమాంతరంగా చేస్తాడు. మన కుటుంబంలో ఉన్నటువంటి ఒక చిన్న చిన్న చిన్నటువంటి పొరపాట్ల వల్ల, లేకపోతే మన మన కుటుంబంలో మన జీవితంలో ఉన్నటువంటి కోల్పోయినటువంటి అన్నీ కూడా ఆయన మనల్ని సదును చేసి మన జీవితాన్ని ఒక నూతనమైన రీతిలో కట్టేవాడే యేసు ప్రభు అండి. అందుకే మనం ఏం చేయాలంటే ఆయన ఆవరణంలో నివసించాలి, ఆయన మందిరంలో ఉండాలి మనము. అంత మాత్రమే కాదు, ఆ అరవై ఐదో కీర్తన పదకొండవ వచనంలో సంవత్సరం నీ దయా కిరీటాన్ని, సంవత్సరం అంతా కూడా ఆయన దయా కిరీటం. చాలామంది మనుషులు మనుషుల యొక్క దయను కోరుకుంటారు, రాజులు దయని, అధికారులు దయ కావాలంటారండి ఏంటి. కానీ నీ నీ బిడ్డలకి నీకు వీళ్ళందరికంటే కూడా మొట్టమొదటిగా దేవుని దయ ఉన్నట్లయితే ఇవన్నీ నీకు సమకూర్చబడతాయి. కనుక ఆయన ఏర్పరచుకున్నవాడు ధన్యుడు అంటున్నాడు. ఆయన ఆలయంలో నివసించేవాడు, మందిరంలో నివసించేవాడు ధన్యుడు. ఎందుకు ధన్యుడు అంటే ఆశ్రయముగా ఉంటాడు, ఉత్తరమిస్తాడు దేవుడు, అంత మాత్రంగా దర్శిస్తాడు దేవుడు, మహదైశ్వర్యంతో నింపుతాడు దేవుడు, పరిశుద్ధాత్మతో నింపుతాడు దేవుడు, ఆహారం ఇస్తాడండి, ఆయుష్ ఇస్తాడు. కనుక ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి మనం ప్రతి దినము కూడా ఆయన సన్నిధిలో నివసించేటట్లుగా, మనం ఎక్కడుంటే అక్కడే దేవుని యొక్క సన్నిధి కనుక ప్రతి దినము ఆయన సన్నిధి అనుభవించి ఆయన కృపలకు అప్పచెప్పుకుని ఆయన ఇచ్చేటటువంటి ఆశీర్వాదాలను పొందుకోవాలని ప్రభు పేరట మీకు విన్నవించుకుంటున్నాను. దేవుడు ఈ వాగ్దానాన్ని మీకు అనుగ్రహించబడునుగాక. Praise Lord.